ఓ కేశవన్న, ఏంటి సంగతులు? కూతురు విషయంలో పప్పన్నం ఎప్పుడు పెడుతున్నావు?
తులసి ఉద్యోగం చేస్తానంటోందిరా. కాలేజీలో ఇంటర్వ్యూ ఉందని చెప్పి వెళ్ళింది. దాని ఫోన్ కోసమే చూస్తున్నా, ఇంకా రాలా.
ఫోన్ రాలేదంటే జాబ్ రాలేదేమో. అన్నా ఒకసారి ఇట్రా అన్నా. అరే ఒక చిన్న విషయం అన్నా, ఇలా రా అన్నా. ఇలా అంటున్నా అని ఏమనుకోకు.
ఏంట్రా?
అసలు అమ్మాయిలకు ఉద్యోగం ఎందుకన్నా? పోని ఊరు పేరు లేని కంపెనీలో ఉద్యోగం వచ్చిందే అనుకో, ఆ వచ్చే చిల్లరతో నీ అప్పులేమైనా తీరుతాయా ఏంటి?
నా కూతురు నా కాలేజీలో చేర్చింది ఉద్యోగం చేసి నా అప్పులు తీర్చడానికి కాదు.
మరెందుకన్నా?
హలో నాన్న.
అమ్మా తులసి, హలో హలో తులసి, హలో వినిపిస్తోందమ్మా?
హలో నాన్న.
Speaker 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 speaker.
Hello, చెప్పమ్మా తులసి.
జాబ్ వచ్చింది నాన్న నాకు.
బంగారు తల్లి, నిజమా?
అవును నాన్న, లక్ష రూపాయల జీతం.
సంవత్సరానికి లక్ష అన్నా, నెలకి పదివేలు కూడా లేదన్నా. అవసరమా చెప్పు?
ఏం పర్లేదమ్మా, జీతం తక్కువైనా ఒప్పేసుకో. చేయనని చెప్పకు, కష్టపడి పనిచేస్తే వాళ్లే పెంచుతారమ్మా.
అయ్యో నాన్న, సంవత్సరానికి కాదు, నెలకి లక్ష రూపాయలు.
ఏంటమ్మా నువ్వు చెప్పేది? నెలకి లక్ష రూపాయలు జీతమా? నాకు తెలుసు తల్లి, ఇలాంటి రోజు వస్తుందని. ఊళ్ళో ఏ ఎదవా ఎన్ని మాటలు మాట్లాడినా ఇన్ని రోజులు నేను పట్టించుకోలేదు. అన్నీ భరిస్తూ వచ్చాను.
ఏమైంది నాన్న?
ఏం లేదమ్మా, చాలా ఆనందంగా ఉంది. నువ్వు పడిన కష్టం ఊరికే పోలేదు తులసి. నీ విలువను గుర్తించే మనుషుల మధ్య నువ్వుంటే ఖచ్చితంగా పైకొస్తావని నాకు ముందే తెలుసు తల్లి.
మెరుగైన విద్య కోసం, మేరుగ విలువల కోసం, మంచి కొలువు కోసమే మా KITS కళాశాల ప్రయాణం. ఇదే మా ప్రస్థానం. అందుకు మా గణాంకాలే తార్కాణం. గత పదిహేను సంవత్సరాలుగా తల్లిదండ్రులు మా కళాశాల పైన ఉంచిన నమ్మకమే మా విజయం. Guntur engineering college.